దివ్యాంగురాలి జీవితాన్ని దురదృష్టం వెంటాడుతూ అవస్థలు పడుతుంటే విషయం తెలిసిన మంత్రి నారా లోకేష్ చలించిపోయారు. వెంటనే తగు ఏర్పాట్లు చేయడంతో ఆమె బతుకులో వసంతం వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, పాములపాటి జ్యోతి అనే అంధురాలు తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను వివరిస్తూ మీడియాలో కథనం ప్రచురించింది. దీనికి స్పందించిన మంత్రి లోకేష్ ఆమెకు అవసరమైన సహాయం అందించేందుకు తక్షణమే చర్యలు తీసుకున్నారు. సెప్టెంబర్ 17న దివ్యాంగురాలు జ్యోతి పరిస్థితిపై వచ్చిన కథనాన్ని మంత్రి లోకేష్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. దానిపై స్పందించిన గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా వెంటనే దివ్యాంగుల సంక్షేమ శాఖ అధికారులను పాత గుంటూరులోని జ్యోతి ఇంటికి పంపారు. అధికారులు జ్యోతిని కలెక్టరేట్కు పిలిపించి 5 శాఖల ఉన్నతాధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జ్యోతి తనకు ఉండడానికి ఇల్లు, తన కుమారుణ్ణి పోషించడానికి ఉద్యోగం కావాలని కోరింది. ఆమె కోరిక మేరకు కలెక్టర్ వెంటనే పశుసంవర్ధక శాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వాలని ఆదేశించారు. అంతేకాకుండా టిడ్కో గృహాలలో ఒక ఫ్లాట్ను తనకు వెంటనే కేటాయించాలని మున్సిపల్ కమిషనర్ను సూచించారు. జ్యోతి కుమారుడు రక్షణ ఊపిరితిత్తుల్లో నిమ్ముతో బాధపడుతున్నాడు. కలెక్టర్ వెంటనే ఆ బాబుకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు. జీజీహెచ్లో బాబుకు వైద్యం అందిస్తున్నారు. మంత్రి నారా లోకేష్ తనకు చేసిన సాయంపై జ్యోతి స్పందించారు. నారా లోకేష్ను జీవితాంతం గుర్తుంచుకుంటానని కృతజ్ఞతలు తెలిపారు. గతంలో ఆయనను కలవడానికి ప్రయత్నించినా కుదరలేదని, ఇప్పుడు ఆయనే తన వద్దకు అధికారులను పంపారని ఆమె ఆనందంతో చెప్పారు. కలెక్టర్ కూడా తన సమస్యను అర్థం చేసుకుని ధైర్యం నింపారని జ్యోతి తెలిపారు.
అద్దెళ్లల్లోనే నేను ఉండేది. వచ్చే పెన్షన్ వస్తుంది సార్ నాకు. పెన్షన్ వచ్చే పెన్షన్ ఇంటి అద్దెలకి కరెంటు బిల్లులకి సరిపోతున్నాయి సార్. నాకు తినటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి నేను అట్లా చేస్తే మరి అన్నయ్య లోకేష్ అన్నయ్య చాలా బాగా స్పందించారు.
అధికారులు పిలిచి ఏం చెప్పారమ్మా?
అధికారులు మన కలెక్టర్ గారు పిలిచారు. కలెక్టర్ గారు పిలిచి నా యొక్క ఆరోగ్య పరిస్థితుల నుంచి ఆర్థిక పరిస్థితుల వరకు అన్నీ తీసుకున్నారు సార్. వాళ్ళు అడిగి అన్ని డీటెయిల్స్ తీసుకున్నారు. అయితే బాబు కండిషన్ అయితే అసలు బాగోలేదు సార్. బాబు అంత అన్నం తినలేడు, ఒకవేళ తిన్నా కూడా పొట్ట ఉబ్బరం వస్తుంది. ఆ బాబుకి నిమ్ము ఉంది, ఫిడ్స్ ఉన్నాయి సార్ ఆ బాబుకి. అయితే నాకు కూడా ఫిడ్స్ ఉంది, ఆ బాబుకి కూడా ఫిడ్స్ ఉంది. మేడం గారు మాట్లాడి ఇక్కడ సూపర్ నైట్ సార్తో మాట్లాడి ఈ హాస్పిటల్లో మేడం గారు జాయిన్ చేయించి టెస్టులు అవి మేడం గారు చేపిస్తున్నారు సార్. అయితే నాకు ఉద్యోగం ఇస్తానన్నారు, మరి ఉండడానికి ఇల్లు ఇస్తానన్నారు సార్. మరి సార్ చెప్పమన్నారు, అన్నయ్య చెప్పమన్నారు అని చెప్పేసి
ఇంకా ఏమేమి అవకాశాలు మీకు కల్పిస్తున్నారు అధికారులు?
నాకు మాత్రం ప్రస్తుతానికి నాకు ఆ రెండే చెప్పారు సార్. జాబు ఇల్లు కల్పిస్తామని మాత్రం చెప్పారు సార్. నాకు ఇంకా అంతకు మించి నాకేం చెప్పలేదు.
మీ అబ్బాయికి ఏంటి
అబ్బాయికి అబ్బాయికి ఫిడ్స్ ఉంది సార్, బాగా ఇబ్బందిగా ఉంటుంది.
ఉన్నారు మీ అబ్బాయి? హ్మ్.
ఆ బాబుకి నెమ్ము ఉంది, బాగా దగ్గు, జలుబు, జ్వరం.
హ్మ్.
ఆ జ్వరంలో ఫిడ్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి నా బయట చూపించుకోలేక ఆడికి 3 సంవత్సరాల బాబు దగ్గర నుంచి ఉంది సార్.
హ్మ్. హ్మ్.
కానీ నాకు చూపించుకునే స్తోమత లేక నేను అట్లాగే వదిలేసి ఊరుకుంటే ఇప్పుడు మేడం గారు అవి చూపించి చేపిస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్.
ఏదైనా నాకు స్పందించి కొంచెం నా వీడియో చూసి నాకు ఇంట్లో స్పందించి చేస్తున్నటువంటి అన్నయ్యకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కానీ లోకేష్ అన్నయ్య, నాకు లోకేష్ అన్నయ్య నా వీడియో చూసి ఆ అన్నయ్య నాకు స్పందించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎవరా అన్నయ్య ఎవరమ్మా? హ్మ్.
కానీ ఒక్కసారి అన్నయ్యతో కలిసి మాట్లాడితే నాకు ఇంకా బాగుంటుందని నేను ఆశపడుతున్నాను.
ఏం చెప్పాలనుకుంటున్నావమ్మా?
ఏ అన్నయ్యకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అంతే.
హ్మ్.
అన్నయ్య చేసిన కార్యం నేను ఏంటంటే నాకు ఆ అన్నయ్య స్పందించారు, లోకేష్ అన్నయ్య స్పందించారంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకు ఆనందంగా ఉందని, నేను రోడ్ల మీద అడుక్కొచ్చుకొని బ్రతుకుతున్న నాకు లోకేష్ అన్నయ్య స్పందించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఒక్కసారి అన్నయ్యని కలిసి అన్నయ్యకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకోవాలని నాకు ఆశగా ఉంది సార్.
ఎంతమ్మా మీరప్పుడు భిక్షాటన చేసేటప్పుడు మీకు ఎంతొచ్చాయమ్మా?
సార్ రోజుకొచ్చి 50 రూపాయల నుంచి ఇంకా తక్కువే కానీ ఇంకా పెరగదు సార్.
హ్మ్. అప్పుడు మీ అబ్బాయి ఎక్కడుండేవాడు? మీతో పాటే ఆ!
నాతోనే ఉంటాడు సార్. వాడు తీసుకెళ్ళి దారి చూపిస్తేనే నేను వెళ్ళాలి ఎక్కడికైనా.
హ్మ్.
ఇప్పుడు అక్కడి నుంచి అయినా మీరు పట్టుకొని వస్తేనే కదా సార్ నేను ఇక్కడ దాకా వచ్చాను.
హ్మ్.
ఎవరైనా నాకు తెలియని ప్లేస్లో నేను అడుగు పక్కకి ఇప్పుడు ఇక్కడ నిలబడ్డదాన్ని నేను అటు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా నాకు ఎవరన్నా సపోర్ట్ ఉంటేనే నేను వెళ్ళగలుగుతాను సార్.
హ్మ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.